అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా రెండు విడతల అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా ఇప్పుడు మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి మూడో విడత డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. మరి మూడో విడత ₹6000 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి వేస్తాయి. అలాగే ఇప్పటికే మనకు రెండో విడత డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి ఈ రెండో విడత డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే వారు ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు పడతాయనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు మరికొన్ని అప్డేట్స్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనేది కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. అవన్నీ కూడా మీరు కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. అంటే ఈ యొక్క పథకాల ద్వారా ఈ డబ్బులన్నీ కూడా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మరి చివరి వరకు చూసేయండి వీడియోని. వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియోని ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. వీడియో లింకును షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ను వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే ఇస్తుంది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి విడతల వారీగా ఇచ్చేటువంటి దీంట్లో భాగంగా మనకి ఇప్పటికే రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మొన్న నవంబర్ నెలలో మనకు అంటే వచ్చే గత నెలలో మనకు 19వ తారీఖున ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా ఈ యొక్క రెండో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉన్నాయి. మరి రెండో విడత కింద లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా మీరు కొన్ని అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందని చెప్పేసి మరొక అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి ఇప్పటికే రెండో విడత డబ్బులు అయితే జమ అయింది కాబట్టి ఎవరికైనా సరే ఈ రెండో విడత డబ్బులు జమ కాకుండా ఉంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా ఈ రెండో విడత డబ్బులు వస్తాయి. అలాగే మూడో విడత కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి ఈ మూడో విడత డబ్బులు కూడా మీకోసం వస్తాయన్నమాట. మరి ఈ మూడో విడత డబ్బులను కూడా మీరు పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనేది కనుక చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా వివిధ దశల్లో మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు కనుక వస్తుందన్నమాట. అంటే అర్హత ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల మనకు మోంతా తుఫాన్ వచ్చి ఎక్కువ శాతం మంది రైతులైతే తీవ్ర నష్టాలైతే జరిగిందనమాట. అంటే కొన్ని లక్షల ఎకరాల్లో మనకు పంట నష్టపరిహారం జరిగింది. మరి ఆ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారం కింద వరి పంటకైతే హెక్టారుకు 25,000 రూపాయలు, అరటి పంటకైతే 35,000 రూపాయలు, ఇట్లా పంటను బట్టి అనమాట. పంటను బట్టి వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. ఇక ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైనా సరే పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటే, ఇంకా మీరు ఎవరైనా సరే నమోదు చేసుకోకుండా ఉంటే కూడా ఒకసారి మీరు నేరుగా పంట నష్టపరిహారాన్ని నమోదు అనేది చేయించుకోవాలి. నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. ఆల్రెడీ ఇటీవల మీరు కనుక పంట నష్టాన్ని కనుక నమోదు చేయించుకుని ఉంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని అయితే మనకు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేసి రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. మరి లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. కాబట్టి లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఎవరైనా నమోదు చేయించుకోకుండా ఉంటే కూడా వెంటనే కూడా మీరు ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోండి. అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోవాలని చెప్పేసి రైతులకు మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి నమోదు చేసుకున్న తర్వాత ఈ డబ్బులు రావాలి మీ ఖాతాల్లోకి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పనులు అయితే చేయాలి. ఖచ్చితంగా మీరు కనుక ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా పంట నష్టం ఎవరికైతే కలిగిందో ఆ రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి మొట్టమొదటిగా. మరి ఈకేవైసీ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారం అనేది అందుతుందన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కానీ, రైతు సేవా కేంద్రంలో చేయరు, మీ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లో కానీ, లేకపోతే మీరు నేరుగా వెళ్ళేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మనకు ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఇట్లా లింక్ చేస్తే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అనేవి చేసుకోవాలి నేను చెప్పినట్లుగా. మరి పంట నష్టాన్ని నమోదు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు రావాలంటే ఈకేవైసీ ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా ఇంకా పంట నష్టాన్ని నమోదు చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక ఒకసారి మీరు పంట నష్టాన్ని కూడా నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పంట నష్టాన్ని నమోదు చేయించుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మీకు అలాగే ఇంకా ఎవరికైనా సరే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఇవి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడానికి ప్రభుత్వం అక్కడ మీకు లిస్ట్లో చూపిస్తుంది అనమాట, ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పేసి. ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ₹7000 అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే అటువంటి వారుంటే కనుక ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు పడినటువంటి వారుంటే కనుక annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్ అనేది ఉంటుంది, బెనిఫిషరీ లిస్టు. అంటే నవ్ your status పైన క్లిక్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకుంటే స్టేటస్లో మీకు ఎలిజిబుల్ అని చెప్పి కనుక ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తాయి. అక్కడ కనుక ఇన్ఎలిజిబుల్ కనుక ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు రావన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి అలాగే మనకు పంట నష్టపరిహారాన్ని మనకు ఈ నెల అంటే డిసెంబర్ నెలలో విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ మొంథా తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క నష్టపరిహారాన్ని అయితే మీరు పొందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకుని జాబితాలో పేర్లు చెక్ చేసుకుని మీరు నష్టపరిహారాన్ని అయితే పొందొచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.